చూస్తున్న వాళ్ళందరికీ అమ్మ ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, నాకు తెలుసు బట్ నేను అడుగుతున్నాను. వీరికే స్వతహాగా డబ్బు ఉంది కదా, యజ్ఞాలు యాగాలు ఎందుకు, ఆ డబ్బుతోనే సహాయం చేయొచ్చు కదా అని అనుకుంటా. కానీ మీకు ఒక చారిటబుల్ ట్రస్ట్ ఉంది, మీరు ఆల్రెడీ చేస్తున్నారు, దాని గురించి ఒకసారి చెప్పండి.
లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ ప్రప్రథమంగా నేను మొదలుపెట్టిన చారిటబుల్ ట్రస్ట్. మా పెద్దమ్మాయి పేరే లోపాముద్ర. యాక్చువల్లీ నాకు మా అమ్మాయిని కడుపుతో ఉన్నప్పుడు, ఆ తర్వాత కనిన తర్వాత నాకు మామూలుగానే పిల్లలంటే విపరీతంగా ఇష్టం, నాకు మా వారికి చాలా ఇష్టం. అందుకే ముగ్గురు పిల్లలు మాకు. అయితే అక్కడ మొదలు పెట్టుకొని మేము ఎంతోమంది బీద పిల్లలకి, అంటే కాన్పులయ్యి పాపం ఆర్థికంగా ఇబ్బంది ఉండి ట్రిప్లెట్స్, క్వాట్రిప్లెట్స్ ఇలా పిల్లల్ని కని వాళ్ళని పెంచలేక వదిలేసి వెళ్ళిపోతామన్న విషయాలు మాకు నాకు మా వారి ధ్యాసలోకి వచ్చి వాళ్ళకి ఐదేళ్ల పాటు నెలకు ఐదు వేలు పదివేలు అలా చాలామందికి పంపించాం మేము. వాళ్ళ కాన్పుల కష్టమైతే మేము ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి డబ్బులు ఇచ్చేసేవాళ్ళం. చదువుల కోసము వరదలు వస్తే వెళ్ళడము, అసలు ఏమో సున్నం ఉండేది కాదు. అలా ట్రస్ట్ పేరు మీద ఏంటి సుమారు రెండు వేల పై చిల్లర గ్లోస్ మన బోర్డ్స్, రోడ్ డివైడెడ్ బోర్డ్స్ వేయించాం మేము సిటీ మొత్తం. ఎన్నేళ్ల క్రితం అనుకుంటారు? పదహారేళ్ల క్రితమే. కర్నూలులో వరదలు వస్తే చాలా నక్సలైట్ ఏరియాస్కి వెళ్ళి మరీ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేశాను నేను. నేను వెళ్ళి ఒకటే అడిగాను. అప్పుడు ఆంజనేయులు అని ఉన్నారు ఒక ఆయన, మన మన ఐపీఎస్ ఆఫీసర్, తర్వాత ఆంధ్ర స్టేట్కి కూడా ఆయన టీఐజీ అయ్యారు. నేను ఆహా నాకు ఇట్లాంటివి కాదండి, ఎక్కడైతే ఎవరు వెళ్ళరో నాకు ఆ ఏరియా చెప్పండి అంటే అక్కడంతా యూజువలీ నక్సలైట్స్ అంటారమ్మా అంటారు. వాళ్ళు మనుషులు కాదా, ఏం చేసి కొరక తింటారంటే, అమ్మ నీకు అన్నం తెచ్చాను తల్లి అంటే కొరక తింటారా వాళ్ళు ఎవరైనా? ఎవరిలో ఉండదండి మానవత్వం. వెళ్ళా నేను కర్నూలు అవుట్స్కర్ట్స్ దాటుకొని వెళ్ళాను. You will be surprised, I only found love there. నాకు ఏమనిపించలేదు నిజంగా. పైగా ఓ చిన్న నవ్వారు మంచం వేసి నన్ను కూర్చోబెట్టి వాళ్ళు అల్లరి అల్లరి నాకు ముందంటే నా ముందు స్కూల్ ప్రిన్సిపల్ లాగా ఒక కరుపరిచే వాళ్ళని తిట్టి లైన్లో నిలబెట్టి, నాకు ఎక్కడ పోయినా ఇదే పని. అంటే నాకు అసలు I I have నాకు ఆ క్వాలిటీ లేదు నా మైండ్లో, నెగిటివిటీని సర్చ్ చేసే క్వాలిటీ లేదు బేసిక్గా నాకు. తిడతానండి తప్పు చేస్తే గట్టిగా బెదిరిస్తా. ఇంత దాంట్లో కూడా నేను మార్చి నుంచి ఎన్ని ముస్లిం ఏరియాస్కి వెళ్ళి ముస్లిం ఫ్యామిలీస్ ఆడవాళ్ళకి గ్రీవెన్సెస్ సెంటర్స్ కండక్ట్ చేసి సుమారు రెండు వేల మంది కుటుంబాలకు నెల నెల సరిపడా సరుకులు ఇచ్చి వాళ్ళ బాధలు విని one thousand eight free deliveries packages నేను అనౌన్స్ చేసి లోపాముద్ర చారిటబుల్ లతామా ఫౌండేషన్ నుంచి సుమారు ఇప్పటికే వంద నూట యాభై పైపెచ్చు డెలివరీలు చేశామమ్మా ఫ్రీగా.
నేను నాకు భగవంతుడు అదే అంటాను, ఎక్కడుంది హైందవత్వం? మన నడవడికలో ఉంది. వెయ్యి ఎనిమిది అమ్మవారి పేర్లు ఏం చేశాను? వెయ్యి ఎనిమిది అమ్మవారి పేర్లు కదా, చలో వెయ్యి ఎనిమిది గర్భిణీ స్త్రీలకు డెలివరీ చేద్దాం, one thousand eight deliveries declare చేసేసా.
హ్మ్. హ్మ్.
I'm doing it. తోపుడు బండ్లు ఉంటాయి, ఆ తోపుడు బండ్లు ఏం చేస్తాం, రోడ్డు మీద పోతాం. ఆడవాళ్ళు ఎవరైనా పాపం కింద పట్ట వేసుకొని కూరగాయలు అమ్ముతుంటారు అనుకో, మేము ఒక టీం తిరుగుతూ ఉంటుంది, కనిపెట్టామనుకో సర్ప్రైజ్గా వెళ్ళి వాళ్ళకి ఆ బండి ఇచ్చేస్తాం.
హ్మ్.
చదువుకోవడానికి పిల్లలు ఉంటారు, రెస్లర్స్ ఉన్నారు, ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలకి స్పాన్సర్షిప్ చేసాం, వాళ్ళకి షూజు, బట్టలు, వాళ్ళ పప్పిన్నర్ వేరు, what ever it is, చిన్న పిల్లలు కదా, బీద పిల్లలు.
అవును. హ్మ్.
ఢిల్లీ స్పోర్ట్స్ స్కూల్ వెళ్ళేటప్పుడు మొత్తం కిట్టు కిట్టు నేను ఇచ్చి పంపించాను వాళ్ళకి. ఏది చేత ఇప్పుడు క్రికెట్ టీము పిల్లాడు మొన్న వచ్చాడు ఒక ఓల్డ్ సిటీ నుంచి ముస్లిం బాయ్, వాడికి క్రికెట్ టీమ్ టికెట్ టికెట్ కావాల్సి ఉంటుంది, క్రికెట్ కొని ఇచ్చేసాము. అసలు టైలరింగ్ ఎక్కడెక్కడి నుంచో మ్యానుఫ్యాక్చరింగ్ బట్టలు తీసుకొస్తాను, మాస్టర్ టైలర్ని పెట్టుకుంటాను, కట్ చేయించేస్తాను.
హ్మ్.
అందరు ఎవరికి టైలరింగ్ వచ్చో ఓల్డ్ సిటీ నుంచి ఉత్త పుణ్యానే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళతో కుట్టించి తీసుకొచ్చి కాస్ట్ టు కాస్ట్ రూపాయి వద్దు మనకు ఆదాయం.
హ్మ్.
కాలేజ్ పిల్లలు వీళ్ళు వాళ్ళకి we keep giving it back to the society.
కానీ అమ్మా ఈ రోజుల్లో నువ్వు మంచి చేయాలన్నా గూడా అడ్డు ద అడ్డు పడుతూ ఉన్నప్పుడు మంచితనంతో పాటు నీకు కొంచెం పవర్ గూడా ఉండాలి అనిపించిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
వంద సార్లు, వెయ్యి సార్లు, అనంతం సార్లు అనిపించింది. Probably that is the reason that I may also get into political career.
హ్మ్.
ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఆ విషయంగా వస్తే చాలా ఇన్స్పైర్ అయిన లీడరు నిజంగా చెప్పాలంటే మోదీ గారు.
హ్మ్.
ఎందుకంటే బాహ్యంగా ఆయన చేసేవి అర్థం చేసుకోవడానికి ఆయన ధర్మ సిద్ధాంత ధర్మ సిద్ధాంతాలను కూడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ తల్లి, గుజరాత్ యాజ్ అ స్టేట్ ఆయన గడిపినంత చీఫ్ మినిస్టర్ కాలంలో, ఈరోజు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత Gujarat is a major contribution of the taxes in the entire country. అంటే ఆయన రోల్ మోడల్ కింద క్రియేట్ చేసి దేశానికి ఇచ్చారా ఇవ్వలేదా?
హ్మ్.
ఆల్ అపార్ట్ ఇచ్చారా ఇవ్వలేదా? అది ముఖ్యం. ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఇంత? ధర్మబద్ధుడు కాబట్టి, ఆయన హైందవ ధర్మాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి అటువంటి రామరాజ్యాన్ని పట్టుకురావాలనుకున్నాడు ఆయన. అంటే మరి భక్తి అంటే ఏమిటి? భజనలు చేయడం ఒక్కటే కాదు, ఆ ధర్మాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అటువంటి ధర్మ పాలన ఉండాలని కోరుకోగలగడమే.
హ్మ్.
ఇదివరకు రాముడు రాజ్యాలు, కృష్ణదేవరాయలు రాజ్యాలు, ఇప్పుడు పాలిటిక్స్, పొలిటికల్ లీడర్సు, ఏంటి తేడా?
ఇంత ధర్మ సూక్ష్మాలు తెలిసి ప్రజలు సుఖపడాలనుకున్న వాళ్ళు ఎందుకు పొలిటికల్ లైఫ్లో వెళ్ళకూడదు? నా ఉద్దేశంలో వీళ్ళే వెళ్ళాలి, ధర్మ సూక్ష్మాలు తెలిసిన వాళ్ళే వెళ్ళాలి. అప్పుడు ధర్మపాలన వస్తుంది, రామరాజ్యం వస్తుంది. అప్పుడు యోగి గారు మనకు మంచి ఎగ్జాంపుల్ దానికి.
హ్మ్.
ఓ రకంగా సన్యాస రూపంలో ఆయన, ఒక రకమైన సన్యాస రూపంలో మోదీ గారు, ఇలా దేశమంతా కూడా ధర్మ సూక్ష్మాలు అర్థం చేసుకొని, లోక కళ్యాణాన్ని అర్థం చేసుకొని, హైందవ ధర్మాన్ని అర్థం చేసుకొని పది మందికి పెట్టే చేయి మనసు ఉన్న వాళ్ళు ముక్కు మూతి మూసుకొని జపాలు చేసుకోకుండా ధైర్యంగా రంగంలోకి దూకాలన్నదే నా విధి విధానం.
కరెక్ట్ అమ్మా. మీతో చాలా మాట్లాడాలి కానీ టైం కన్‌స్ట్రెయింట్ వల్ల మాట్లాడలేకపోతున్నాను. నేను ఈ హోల్ interview సమ్అప్ చేయాలి అంటే, నేను మీరు వచ్చేటప్పుడు కూడా ఆహ్, ఒక కైండ్ ఆఫ్ ఒపీనియన్‌లోనే ఉన్నాను. కానీ మీ మీ ధోరణి, మీ భావాలు ఒక రకమైతే, కానీ మీరు మొదలుపెట్టిన యాగం వినిన తర్వాత ఆహ్, నా ఒపీనియన్‌లో చాలా మార్పులొచ్చాయి. మార్పు అనేది ఏదో ఒక స్టేట్‌కో, ఒక కంట్రీకో, ఆహ్, లేకపోతే ఒక రిలీజియన్‌కో సంబంధించింది కాదు. మార్పు నీలో మన స్వచ్ఛమైన థాట్స్ ఉంటే అది ఎవరికైనా ఆహ్, ఎవరికి అందాలో వాళ్ళకి ఏ రూపంలో అందుతుంది.
అంతే అంతే. ఈ యజ్ఞాన్ని కూడా అందుకే మేము ఈరోజే సంకల్పం చెప్పాను తల్లి. మళ్ళీ ఈరోజు ఎంత మంచి రోజు మీరు కూడా పిలవడం జరగడం నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నుంచి ఆరు నెలల పాటు భారత భాగ్య సమృద్ధి యజ్ఞం పార్ట్ టూ జూబ్లీ హిల్స్లో చెక్ పోస్ట్ పక్కన మాదొక స్థానం ఉంటే అక్కడ మళ్ళీ దేశం కోసం మళ్ళీ మొదలు పెట్టాం మేము.
హ్మ్. ఎక్కడండి ఎగ్జాక్ట్‌గా అంటే రావాలనుకున్న వాళ్ళకి?
మీకు మేము ఏం చేద్దామంటే ఒక మంది pamphlet with Google address, phone number మీకు మేము అందజేస్తాం తల్లి.
హ్మ్. హ్మ్.
అది చెక్ పోస్ట్ మీకు పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్కి ముందు వీధి కానీ, పెట్రోల్ బంక్ తర్వాత పెట్రోల్ బంక్ తర్వాత వీధి కానీ, అక్కడి నుంచి మీరు వచ్చేస్తే నేరుగా మీకు యజ్ఞస్థలానికే వచ్చేస్తారు మీరు.
హ్మ్. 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 ఓకే.
చాలా ఈజీ.
ఏంటమ్మా ఈ ఆరు నెలలు చేయబోతున్నదేంటి?
భారత భాగ్య సమృద్ధి యజ్ఞం మళ్ళీ దేశము సమృద్ధి వైపు వెళ్ళాలని, సుభిక్షం వైపు అంటే ఏంటి, డిఫెన్స్, ఎడ్యుకేషన్, ఫైనాన్స్, సనాతన ధర్మం, దాని తర్వాత మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్, హెల్త్, ఆర్ఎండి, ఏదొద్దమ్మా దేశానికి.
హ్మ్.
మనకి గొప్పతనం ఏంటంటే ప్రతి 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 ఒక్కొక్క దానికి మనకి ఆ తద్వారా దేవుళ్ళు దేవతలు దాన్ని బలపరిచేది అన్ని రకాల విధి విధానాలు మన దగ్గర ఉన్నాయి వేదోక్తంగా. ఇదే కాకుండా ఇటువంటి స్థానంలో పౌరుడు కూడా అంటే ఒక వ్యక్తి కూడా అభివృద్ధి చెందాలి. ఇదివరకు కూడా నేను చెప్పున్నాను చాలా interviews లో, గురజాడప్పారావు గారు చెప్పింది దేశం అంటే మట్టి కాదో, ఈ దేశం అంటే మనుషులో అని. కానీ దేశం అంటే మట్టి మనుషులు ఇద్దరూ నమ్మే వ్యక్తిని నేను. I go to the next level.
హ్మ్.
అంటే మన శరీరానికి ఉన్న అవసరాలు వేరు, శరీరంలో ఉన్న సెల్కున్న అవసరాలు వేరు. Cell also has to be healthy, your body also has to be healthy.
హ్మ్.
కాబట్టి దేశం ముందుకు వెళ్ళాలంటే దేశం కావాల్సిన కోరికలు మనం దాన్ని భగవంతుడి నుంచి కోరుకోవాలి. తద్వారా ఒక వ్యక్తి అతని కుటుంబము ఆవిడ కుటుంబం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకోవాలి. They're all both inter related.
హ్మ్.
ఆలోచించండి తల్లి, ఈరోజు మెడికల్ కాలేజెస్లో పెద్ద పెద్ద ఐఐటి డిగ్రీస్ ఇవన్నీ గవర్నమెంట్ ఇంత ఖర్చు పెడుతుంది. మీకు చదువుకున్నాక పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? బ్రెయిన్ డ్రైన్ అయిపోతుందా? వేరే ఎక్కడికో వెళ్ళిపోతున్నామా?
హ్మ్.
అక్కడెక్కడో మీరు మీ తెలివితేటలు అక్కడ అందిస్తున్నామా? వాళ్ళు ఏమంటారు, ఇక్కడ ఆర్ఎండి గొప్పగా లేదు అంటారు. ఇది కోడి గుడ్డు ముందా కోడి ముందా అంటే ఏం చెప్తాము? మనము గవర్నమెంట్కి సహకరించాలి, గవర్నమెంట్ మనకు సహకరించాలి. ఈరోజు నేను నేనేంటి నేను ఎందుకు యాగం చేయాలి అనుకుంటే ప్రతి పౌరుడు తనదైన స్థాయిలో ముందుకు ఒక అడుగు వేస్తే, అలా వేసిన శక్తికి దేశం ఒక శక్తి వేస్తే పురోగమనమే కదా తల్లి, ముందుకే వెళ్ళిపోతుంది ఆ దేశం.
హ్మ్.
అది
మీ ఇంట్లో వాళ్ళ సహకారం ఎలా ఉంటదమ్మా? మీరు చేపట్టబోతున్న ఈ యజ్ఞాలకి మీ ఆహ్, హస్బెండ్ వైపు నుంచి?
ఆయన సహకారమే లేకపోతే తల్లి ఈరోజు నేను నీ ముందు కూర్చొని ఉండేదాన్నే కాదు. It is very important for all of us to understand that there are two types of success in life.
హ్మ్.
ఒకళ్ళు అగ్రెసివ్గా రేజ్తో సక్సెస్ చూపిస్తుంటారు. వాళ్ళ ఇమోషనల్ స్టేటస్ బట్టి మనకు అర్థమైపోతుంది ఏమని, వీళ్ళు పాపం ఎవ్వరు వెంట రాక దెబ్బతిని కష్టపడి వీళ్ళుగా వీళ్ళు వచ్చారని.
హ్మ్.
నాలాగా అటు యజ్ఞాలు యాగాలు మెడికల్ క్యాంపులు, దాని తర్వాత స్పీచ్లు, దాని తర్వాత బ్లడ్ బ్లడ్ డొనేషన్లు, కానుపులు, వారి సహకారం లేకపోతే అవుతుందా తల్లి ఇంత పెద్దది?
హ్మ్.
ఆయన సంపూర్ణంగా ఏంటంటే ఆయన గొప్పతనం ముందుకు రారు, ఆయన ముందు పడరు.
ఒక్కసారి వా- వారి గురించి చెప్పండి.
ఆయన పేరు విశ్వనాథ్ గారమ్మ.
హ్మ్.
ఆయన ఐఐటి చెన్నైలో మెకానికల్ ఇంజనీర్ ఆయన. ఆ తర్వాత వారు IT company మా వివాహానికి ముందే మొదలుపెట్టారు.
హ్మ్.
దాన్ని పబ్లిక్ లిస్ట్ చేశారు, విరించి అని, విరించి సాఫ్ట్వేర్ అని. మా వివాహం అయిన తర్వాత అదృష్టంగా అక్కడి నుంచి అది ముందుకు వెళ్ళడము, దాని తర్వాత బయోటెక్నాలజీ లిస్టెడ్ కంపెనీ పెట్టడము, దాని తర్వాత మూడు హాస్పిటల్స్ పెట్టడము, విరించి హాస్పిటల్స్, ముగ్గురు పిల్లలు, పై ఇద్దరు పిల్లలు ఐఐటి.
హ్మ్.
దేవుడి దయ వల్ల ఇన్స్పైట్ ఆఫ్ అంటే every family has ups and downs. నేను ఒక ఒకసారి ఒకరికి చెప్పాను interview లో, అరే బాబు మనం గబుక్కని ఏ ఆరోగ్యం బాగాలేక ఈఆర్లో చేరితే వాడు ఫస్ట్ కార్డియాక్ మానిటర్ పెడతాడు రా, అది పైకి కిందికి పైకి కిందికి కొట్టుకున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటామో, అరే గుండె పని చేస్తుందిరా దేవుడు అనుకుంటా.
హ్మ్.
అది సన్న ఒక గీత చూపించంటే చచ్చా భయపడిపోతాం మనం. ఒక గుండె పైకి కింద కొట్టుకుంటే తప్ప ఆరోగ్యంగా లేదు అనుకున్నప్పుడు జీవితం మాత్రం ఎందుకురా స్ట్రైట్ లైన్లో ఉండాలి, your dead person అంటా నేను.
హ్మ్.
కాబట్టి ఒక కార్డియాక్ మానిటర్ కదా పైకి కిందకి చూపించడంలో ఒక గుండె ఆరోగ్యాన్ని తెలుపుతుందో, జీవితంలో కూడా ఒడిదుడుకులే జీవిత ఆ జీవితం ఆరోగ్యవంతంగా ఉన్నట్టు తల్లి.
We need to learn, we need to fall, we need to get up.
Lopamudra ఫౌండేషన్తో మీరు ఆల్రెడీ చాలా సేవలు చేస్తున్నారు, చాలా మందికి ఏవేవి అందాలో అవి మీ తరపు నుండి అందిస్తున్నారు. కానీ కొత్తగా లతామా ఫౌండేషన్ అది ఎందుకు స్థాపించాల్సి వచ్చిందండి?
అంటే నేను ఒకసారి పది మంది సన్నిహితుల మధ్యలో కూర్చున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఒక చక్కటి సలహా వచ్చింది. ఏమిటమ్మా, హాయిగా లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ పెట్టావు, పెద్దమ్మాయికి ఆస్తి ఇచ్చేసావు, చిన్నమ్మాయికి ఆస్తి ఇస్తావు అని. అరే కరెక్టే కదా, పెద్దమ్మాయికి ఒక ట్రస్ట్ ఇచ్చామా, చిన్నమ్మాయికి ఒక ట్రస్ట్ ఇవ్వాలి కదా అనిపించి లతామా ఫౌండేషన్.
ఆస్తి ఆస్తిగా మీరు ఫౌండేషన్లు ఇస్తున్నారా?
అదే కదమ్మా మనం అందచేయాల్సింది వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
కాబట్టి ఇద్దరు కొట్టుకోకుండా చక్కగా చిన్నమ్మాయికి ఓ లతామా ఫౌండేషన్ అని పెట్టేశాను.
నీ బాధ్యతలు.
పెట్టేసి తద్వారా అక్కడి నుంచి ఓల్డ్ సిటీలో అక్కడి నుంచి అగ్రెసివ్గా ఒక నో వెయ్యి ఎనిమిది కాన్పులే అవ్వనివ్వండి, గ్రీవియన్స్ సెంటర్స్ అవ్వనివ్వండి, రేషన్ పంపకం అవ్వనివ్వండి, కుక్డ్ ఫుడ్ భోజనాల పంపిణీ అవ్వనివ్వండి, ఏది చేస్తున్నా ఇప్పుడు లతామా ఫౌండేషన్లో అన్నీ హ్యూమన్ రిలేటెడ్ మానవ సేవ. లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్లో ఇప్పటిదాకా మానవ సేవ చేశాను కాబట్టి దాన్ని మాధవ సేవ కింద అలా విభజన చేసేసాను. ఇప్పటిదాకా దాంట్లో మానవ సేవ చేశాను అంటే వరదలు కాదు, డ్రౌట్స్ కాదు, అసలు విపరీతంగా చేస్తున్నా. ఈ రెండు వేల బాత్రూముల కన్స్ట్రక్షన్ మా మామగారి ఆధ్వర్యంలో మేము హిందూపూర్ అంతా కన్స్ట్రక్ట్ చేసాం. పొడగట్లపల్లిలో ఒక గ్రామం గ్రామాన్ని మేము దాన్ని అడాప్ట్ చేసుకొని గర్భిణీ స్త్రీలకు కొన్ని నెలల పాటు వాళ్ళకి మేము అందజేసాం. విశ్వనాథ ఫౌండేషన్ అని అదొకటి ఉంది, మళ్ళీ మా మామగారు స్థాపించింది. సో ముందు ముందుకు మా అబ్బాయి దాన్ని టేకప్ చేయాలని కోరుకుంటున్నా నేను.
ముగ్గురికి మూడు బాధ్యతలే.
మళ్ళీ మూడు ఫౌండేషన్స్ అంతే మరి ఇవ్వాలి కదమ్మా. అలా ఇప్పుడు మాధవ సేవ అంతా లోపాముద్ర నుంచి, మానవ సేవ లతామా ఫౌండేషన్ నుంచి. మావయ్య గారు పాపం వారు ఇంకా చాలా చేస్తూనే ఉన్నారు. వారు విశ్వనాథ వాళ్ళ నాన్నగారి పేరు మా వారికి పెట్టుకున్నారు. వారి పేరు రామకృష్ణ పరమహంస గారు, అది మా అబ్బాయికి పెట్టుకున్నాం. మా అబ్బాయి పేరు రామకృష్ణ పరమహంస. సో అలా ఆ ఆ విధంగా తర్వాత వాడు టేకప్ చేస్తాడు అని ఒక అంటే ఆలోచన ఖచ్చితంగా నా మనసులో ఉంది. కానీ అది వాడు టేకప్ చేసేటువంటి సంస్కారం ఇచ్చే బాధ్యత నాకు ఉంది. ఆ విధంగా ముగ్గురు పిల్లలకి మూడు ట్రస్టులు.
ఖచ్చితంగా. <laughs>
ఆడపిల్లలకి నేను చాలా పార్షియాలిటీ, వాళ్ళకి వాళ్ళు అంటారు అమ్మో నీవంతా అన్న వైపు తమ్ముడి వైపు ఇద్దరు అన్నా కూడా నేను చాలా స్వార్థంగా ఇద్దరికి రెండు ట్రస్టులు గిఫ్ట్ నా దగ్గర నుంచి.
ఓకే. <laughs> అమేజింగ్ అండి.
అలా విభజన
మీతో చాలా మాట్లాడాలనిపిస్తుంది. బట్ మన టైం కన్స్ట్రెయింట్, మన వీడియో ఇంతే చేయగలం కాబట్టి ముందు ముందు కూడా పర్టికులర్ సమస్యలు తీసుకొని లేదా మీ వర్క్ దగ్గరుండి చూపించే అవకాశం ఐ డ్రీమ్కి కూడా కల్పిస్తారనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం ఖచ్చితంగా. చాలా మాట్లాడాలను మీతో నెక్స్ట్ వీడియోలో మేబీ. గాడ్.
Grace.
తప్పకుండా తల్లి, ఇంత చక్కటి అవకాశం I dream వాళ్ళు నాకు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం. తర్వాత కూడా మనం ముందు ముందుకు వెళ్ళేటప్పుడు మీరు నా కార్యక్రమాలతో పాటు మనం ఏరియా స్పెసిఫిక్గా తీసుకోవడం జరిగితే ఏమవుతుందంటే అప్పుడు వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది.
Sir.
లేదా మీరు ఆడియన్స్ నుంచి ఏదైనా క్వశ్చన్స్ని మీరు ఇన్వైట్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఆ క్వశ్చన్స్ కూడా ఇరవై పదిహేను క్వశ్చన్స్ మీకు అయినప్పుడు తద్వారా కూడా మనం వాటిల్ని చేతనైనంతలో, అన్నిటికీ మన దగ్గర నా దగ్గర సమాధానం ఉండకపోవచ్చు, నేను కొన్ని నేర్చుకుంటాను, నా దగ్గర నుంచి తెలుసుకున్నప్పుడు వాళ్ళు కొన్ని తెలుసుకుంటారు.
హ్మ్. ఖచ్చితం. ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా. Thank you. Thank you so much.
సంతోషం.